చేతికి 6 వేళ్లు ఉండటం శుభమా లేక అశుభమా? హస్తసాముద్రికం ఏం చెబుతోంది? అరచేతిలోని గీతలు చూసి భవిష్యత్ గురించి ఎలా చెప్తారో చేతి వేళ్లు కూడా తెలుపుతాయని అంటారు. చాలా మందికి వారి చేతులు లేదా పాదాలకు 5 వేళ్లు ఉంటాయి. అయితే కొందరి చేతుల్లో లేదా కాళ్లలో 6 వేళ్లు ఉంటాయి. హస్త సాముద్రికం లేదా సముద్ర శాస్త్రం ప్రకారం చేతులు లేదా పాదాలలో 6 వేళ్లను కలిగి ఉంటారు. ఆరవ వేలు చిటికెన వేలు వైపు లేదా బొటన వేలుకు జోడించబడి ఉంటుంది. ఇది కాకుండా కొంతమందికి వారి పాదాలకు 6 వేళ్లు కూడా ఉంటాయి. హస్త సాముద్రికంలో అటువంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు, తెలివైన వారుగా భావిస్తారు. 6 వేలు ఉన్నవారు ఎలా ఉంటారో తెలుసుకుందాం. ఆరో వేలు ఉండటం శుభమా అశుభమా? ఇలా ఆరో వేలు కలిగి ఉండటం అదృష్టంగా భావిస్తారు. 6 వేలు ఉన్నవారు చాలా తెలివైన వారని నమ్ముతారు. వారి మెదడు చాలా వేగంగా పనిచేస్తుంది. ప్రతి పనిలో అఖండ విజయం సాధిస్తారు. ఈ వ్యక్తులు చాలా సృజనాత్మకంగా ఉంటారు. విలాసవంతమైన జీవనశైలిని ఇష్టపడతారు. వారు దేశం, ప్రపంచాన్ని పర్యటించడానికి, కొత్త విషయాలు అన్వేషించడానికి ఇష్టపడతారు. పనులు మెరుగ్గా చేస్తారు. చేతికి ఆరవ వేలు ఉన్నవాళ్లు కూడా మంచి విమర్శకులని అంటారు. దీని కారణంగా చాలాసార్లు ప్రజలు వారిని పెద్దగా ఇష్టపడరు. అటువంటి వ్యక్తులు కష్టపడి నిజాయితీతో ప్రతి పనిలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. భౌతిక సుఖాలతో జీవితాన్ని గడుపుతారు. వారు ఎప్పుడూ ఎలాంటి ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోరు. డబ్బు సంపాదించడానికి ఇష్టపడతారు. వారి సామర్థ్యం కూడా ఇతరుల కంటే మెరుగ్గా ఉంటుంది. వారు ఏ పనినైనా పూర్తి శ్రమతో, అంకిత భావంతో పూర్తి చేస్తారు. ఏ పనిని అసంపూర్ణంగా ఉంచరు. వీరి మేధో సామర్థ్యం అద్భుతంగా ఉంటుంది. చేతులకు 6 వేళ్లు ఉన్నవారు స్వతహాగా కొంచెం మొండిగా ఉంటారని, ఇతరుల నుండి తమ పనిని పూర్తి చేయడంలో ప్రావీణ్యులు అని నమ్ముతారు. అలాంటి వ్యక్తులు చాలా ప్రశాంత స్వభావం కలిగి ఉంటారు. వీరు ఇతరులతో పెద్దగా ఇబ్బందులు పడరు, కానీ చిన్న చిన్న విషయాలకే కలత చెందుతారు. కోపాన్ని అదుపు చేసుకోలేరు. దాని కారణంగా కొద్దిగా సమస్యలు ఎదురవుతాయి. సముద్ర శాస్త్రం ప్రకారం చేతికి లేదా కాలుకు ఆరో వేలు కలిగి ఉన్న వారి మీద బుధ గ్రహం ప్రభావం ఉంటుందని చెబుతారు. బొటన వేలుకు అనుకుని ఇంకొక వేలు ఉన్న వారిపై శుక్రుడి ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.